Hello, hi, welcome and welcome back to నా chinni life. నా పేరు రీను. నేను వీక్లీ 2 లాంగ్ వీడియోస్, వీక్ మధ్యలో కొన్ని షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. రాత్రి పడుకునే ముందే నెక్స్ట్ డేకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఆ రోజైతే గోరుచిక్కుడుకాయల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నాను. అలాగే గోంగూర కట్టల్ని కూడా చక్కగా గోంగూరని ఒలిచేసి ఒక పళ్ళెంలో వేసి పెట్టుకున్నాను. ఇలాంటి ప్రీ ప్రిపరేషన్స్ చేసుకుంటే నెక్స్ట్ డేకి మనకు పని ఈజీగా అవుతుంది. హడావుడి పడాల్సిన అవసరం ఏముండదు, చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పొద్దున్నే లేచాక చిక్కుడుకాయలు ఫ్రై చేయాలి. సో ఫ్రై చేసే ముందు నేను చక్కగా ఉడకబెట్టి ఫ్రై చేస్తానన్నమాట. లాస్ట్ ఎప్పుడు వీడియోలో నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసినప్పుడు నేను కుక్కర్లో పెట్టి ఉడకబెట్టాను. కొంతమంది కమెంట్స్ చేశారు, అలా డైరెక్ట్గా కుక్కర్లో ఉడకబెట్టకండి, స్టీమర్ యూస్ చేయండి అని చెప్పి. సరే అని చెప్పి ఎలాగో నాకు ఇడ్లీ పాత్రకి స్టీమర్ ఉందన్నమాట. సో ఆ స్టీమర్లో చక్కగా స్టీమర్ ప్లేట్ ఉంది. ఆ స్టీమర్ ప్లేట్లో చక్కగా కడిగిన ఈ గోరుచిక్కుడుకాయలన్నీ వేసి ఉడకబెట్టి ఫ్రై చేస్తాను. ఈ ఇడ్లీ పాత్ర గురించి చాలామంది నాకు మెసేజెస్ చేశారు. ఇది నేను యూజ్ చేస్తుంది 4 లీటర్స్ ఇడ్లీ పాత్ర అండి. ఒక 2-3 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను అనుకుంటా. నాకు ఇప్పటి వరకు అయితే ఏ ప్రాబ్లం రాలేదు, చక్కగా పనిచేస్తూ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయాలనుకుంటే చెక్ చేయండి. ఇంకో పక్క మా మమ్మీ ఇక్కడ గోంగూర పప్పుకి రెడీ చేసుకుంటున్నారు. మేము నలుగురికి పొద్దున అండ్ మధ్యాహ్నం సాయంత్రం కావడానికి 2 కప్స్, దగ్గర దగ్గరగా 2 కప్స్ ఆఫ్ పప్పు అయితే మేము ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. అది చక్కగా కడిగేసి నానబెట్టడానికి పక్కన పెట్టేశారు. ఈలోపు గోంగూర కూడా మంచిగా కడగాలి. అది ఇసుక ఎక్కువ ఉంటుంది మనకి గోంగూరలో. సో అదంతా కూడా పోయే వరకు చక్కగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకా గోంగూర పప్పుకి ఏమేమి కావాలో అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకొని ఇంకా చక్కగా కుక్కర్కి విజిల్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వరకు ఉడకపెడతాం అనమాట. ఇంకా నా గురించి వచ్చేసి మీరేం JOB చేస్తారు అని చాలా అంటే చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి నాకు. నేను రిప్లై ఇచ్చే వరకైతే ఇచ్చాను చాలామందికి, ఎవరికైతే రిప్లై ఇవ్వలేదో వాళ్ళ కోసమని చెప్తూ ఉన్నాను. నేను ఒక MNC కంపెనీలో సాఫ్ట్వేర్ QA ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. నాకు మండే టు ఫ్రైడే ఆఫీస్ ఉంటుంది. అప్పుడప్పుడు Friday work from home option కూడా ఉంటుందన్నమాట. నేను రోజు మార్నింగ్ 8:30కి స్టార్ట్ అయిపోతాను. ఎప్పుడన్నా ఆలస్యం అయితే 9ంటికి అలా స్టార్ట్ అవుతాను. నేను 8:30కి స్టార్ట్ అయితేనే నేను ఆఫీస్కి వెళ్ళేసరికి 10:30, 10:45 అలా అవుతుంది. సో నేను మెట్రోలో వెళ్తాను, నాకు జర్నీ లాంగే అవుతుంది. అండ్ ఇంకొంతమంది అడిగారు నాకు, ఎందుకు ఇంత దూరంలో ఉంటున్నారు అని చెప్పి, ఆఫీస్కి దగ్గరలో ఉండొచ్చు కదా, మీరు టైర్డ్ అయిపోతారు కదా అంత జర్నీ చేసి అని చెప్పి కూడా.
నేను ఇక్కడ ఉండటానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఇంటి దగ్గరలోనే మా అత్తయ్య వాళ్ళు ఉంటారు. అంటే I mean మా అత్తయ్య వాళ్ళు ఈ ఏరియాలో ఉంటారు కాబట్టి మేము కూడా ఇక్కడ ఉంటున్నాం. Because మా బాబుకి స్కూల్ అయిపోయిన తర్వాత మేము డ్రాప్ చేయడానికి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేస్తాను. సో దానికోసమే మేము అసలు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర షిఫ్ట్ అయిపోయామన్నమాట. అది మెయిన్ రీజన్. ఒకవేళ కనుక నేను ఆఫీస్ దగ్గరలో ఉంటే మా బాబుని చూసుకోవడానికి ఎవ్వరు ఉండరు కాబట్టి నాకు మా అత్తయ్య వాళ్ళ హెల్ప్ కావాలి కాబట్టి మేము ఇక్కడ వచ్చి ఇల్లు తీసుకొని ఉంటూ ఉన్నాం అనమాట. అది రీజన్. సో మీ క్వశ్చన్స్కి ఆన్సర్ దొరికింది అనుకున్నాను. స్టిల్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి. సో ఇక్కడైతే ఇంకా వ్లాగ్లో వచ్చేద్దాం. మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చేసాను కదా. సో ఇక్కడైతే ఇంకా పప్పు కూడా స్టవ్ మీద పెట్టేశారు. ఒక పక్క గోరుచిక్కుడుకాయలు ఉడుకుతూ ఉన్నాయి. సో ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి దోశ పిండి వేసి పెట్టాము రాత్రే. చక్కగా అది కూడా ఫర్మెంట్ అయిపోయింది. ఈ వంట పని, కుకింగ్, లంచ్ పని అయిపోతే ఇంకా లాస్ట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ కడాయిలో గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే చక్కగా తాలింపు పెట్టేసుకొని ఆ ఉడికిన గోరుచిక్కుళ్ళు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి ఫ్రై చేస్తాం. కాకపోతే ఇందులో ఒక చిన్న స్పెషల్ ఏంటంటే మేము ఇందులో ఒక పొడి తయారు చేసి వేస్తాం, నార్మల్ కారం కాకుండా. అది మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే, చూస్తూ ఉండండి. సో చాలా టేస్టీగా ఉంటుంది ఆ పొడి వేసి చేస్తే కనుక. ఈసారి ఖచ్చితంగా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను చూపించే పొడి వేసి ట్రై చేయండి, కొత్తగా టేస్టీగా ఉంటుందన్నమాట. అలా అప్పుడప్పుడు కొన్ని ఫ్రైస్లో మనం ఒత్తి కారం కాకుండా వెల్లుల్లి కారం, కొబ్బరి కారం అలా చేసుకొని వేసుకుంటే భలే రుచిని వస్తాయి అన్నమాట. సో నేను చెప్పిన కారం ఏంటంటే వెల్లుల్లిపాయ, కొబ్బరి పొడి, కారం అండ్ కరివేపాకు ఇవి వేసి చక్కగా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ మనం ఈ గోరుచిక్కుడుకాయలు 10 నిమిషాల్లో దించేస్తామనగా చక్కగా ఈ పౌడర్ వేసుకొని దించేస్తే మనకి భలే రుచి వస్తుంది అనమాట. పప్పులోకి రసంలోకి చాలా బాగుంటుంది. అండ్ గోంగూర పప్పు కూడా రెడీ అయిపోయింది. నాకు అన్ని పప్పుల్లో కన్నా గోంగూర పప్పు అంటే చాలా ఇష్టం. పప్పు అనే కాదు, గోంగూరతో ఏం చేసినా కూడా నాకు చాలా నచ్చుతుంది. సో అది కూడా ఎక్కువ పచ్చిమిర్చి వేసేస్తే ఆ పులుపుకి ఆ కారానికి ఎంత బాగుంటుందో. సో మీలో కూడా ఎవరికైనా గోంగూర పప్పు కానీ గోంగూర కానీ ఇష్టం ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇప్పుడు ఏదో షార్ట్ వీడియోలో గోంగూర గురించి కూడా పెడితే చాలామంది గోంగూర అంటే మాకు కూడా ఇష్టం అని చెప్పి చాలా మెసేజెస్ చేశారు. మోస్ట్లీ చాలామందికి గోంగూర అంటే ఇష్టం ఉంటుంది అనుకుంటాను. సో చక్కగా పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ దోశలు వేస్తూ ఉన్నారమ్మ. ఫస్ట్ బాబుకి వేసేయాలి, తనకి 8:30కే స్కూల్ అనమాట. తన్ని దించిన తర్వాతే నేను ఆఫీస్కి వెళ్తాను. సో అందుకే లేట్ అయిపోతుంది ఈ మధ్య. నేను లేట్గా వెళ్ళానంటే మళ్ళీ నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి నాకు లేట్ అయిపోతుంది మ్యాక్సిమం. అందుకే తొందరగా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. బట్ మా బాబు వల్ల నాకు అలా కుదరట్లేదు. బట్ ఎలాగోలా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాం ప్రజెంట్ అయితే.
ఇక్కడైతే ఒక పప్పు అయితే రెడీ అయిపోయింది కదా, దానికి ఒక తాలింపు వేయాలి, అది పెండింగ్ ఉంది. అండ్ ఇంకో పక్క చక్కగా గోరుచిక్కుడుకాయలు కూడా ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ దోశలు కూడా వేస్తూ ఉన్నాము. సో దోశల్లో అయితే చట్నీ ఏం ప్రిపేర్ చేయట్లేదు ఈరోజు, రాత్రి టొమాటో చట్నీ చేసుకొని ఉన్నామన్నమాట. ఇంకా అదే దోశల్లోకి టొమాటో చట్నీ కూడా బాగుంటుంది టేస్ట్. సో టొమాటో చట్నీతో తినేద్దామని చెప్పి. అండ్ ఇక్కడ ఆ పొడి చేసాం కదా కొబ్బరి కారం అని చెప్పి అది వేసేస్తూ ఉన్నారు ఇక్కడ. వేసేసిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈరోజు మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే నేను ఆఫీస్కి వెళ్ళేది కూడా. అండ్ ఈరోజే నేను ఒక మెసేజ్ కూడా చూశానన్నమాట, మీరు ఓన్లీ కుకింగ్ వ్లాగ్స్ ఎందుకు, ఇంకా మీ ఆఫీస్ వ్లాగ్స్ అవి కూడా పెట్టొచ్చు కదా అని చెప్పి. నాకు మ్యాక్సిమం అయినంత వరకు నేను ఆఫీస్ సీన్స్ చూపించగలను, కొన్ని అయితే నేను చూపించలేనండి. Hope you understand. ఇక్కడైతే గోంగూర పప్పు కూడా తాలింపు పెడుతున్నారు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పుంటాను, తాలింపులో మనము ఈ మజ్జిగ మిరపకాయలు అంటారు కొంతమంది, ఉప్పు మిరపకాయలు అంటారు కొంతమంది. సో అవి వేసుకొని తాలింపు వేస్తే పప్పు చాలా రుచిగా ఉంటుంది. నాకు ఇక్కడ చూస్తుంటేనే మళ్ళీ వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. సో పప్పు అయితే రెడీ అయిపోయింది, ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా లంచ్కు కూడా నేను ప్యాక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చూడటానికి గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎంత బాగా కనిపిస్తూ ఉందో. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా ఆఫీస్కి బయలుదేరాలి. ఇంకా ఈలోపు మా మమ్మీ టీ కూడా పెట్టేశారనమాట. సో నా హస్బెండ్కి టీ, నాకు టీ తాగే రోజు, నాకు టీ తాగే అలవాట్లేదు, ఎప్పుడన్నా కాఫీ తాగుతూ ఉంటాను. సో ఇలా వండేసిన తర్వాత చక్కగా కడాయిది తీసేసి చిన్న గిన్నెలో అయితే వేసి పెట్టుకుంటాము. ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా బాక్సులు కూడా ప్యాక్ చేసేసుకొని ఇంకా నేను ఆఫీస్కి బయలుదేరిపోవడమే. సో నేను ఆఫీస్కి బయలుదేరేటప్పుడు నా కిచెన్ మళ్ళీ మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి. సో ఎంత కిచెన్లో వర్క్ చేసినా కూడా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చక్కగా కిచెన్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని వెళ్తే మనం ఇంటి నుంచి రాగానే మనకి చూసుకోగానే కిచెన్ హాయిగా అనిపిస్తుంది. సో నేనైతే ఒక 1.5 అవర్ ట్రావెల్ చేసిన తర్వాత మెట్రోలో ఫైనల్గా ఆఫీస్కి రీచ్ అయ్యాను. ఆఫీస్కి రీచ్ నా స్టాండప్ కాల్ అవన్నీ అటెండ్ అయిన తర్వాత ఒక మంచి స్ట్రాంగ్ గ్రీన్ టీ అయితే నేను తాగుతాను. మైండ్కి మంచిగా రిలాక్స్ అవుతుంది అనమాట గ్రీన్ టీ. ఒక్కొక్కసారి గ్రీన్ టీ తాగుతూ ఉంటాను, ఒక్కొక్కసారి లేకపోతే సూప్ తాగుతూ ఉంటానన్నమాట. ఇలా మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకొని కాఫీ, గ్రీన్ టీస్ లేకపోతే సూప్ ఇలాగా తీసుకుంటేనే మైండ్ రిఫ్రెష్ అయ్యి మనం వర్క్ మంచిగా కంటిన్యూ చేసుకోగలము. సో వర్క్ అంతా అయిపోయింది. అండ్ ఇంకోటి, నేను అజియోలో ఒక కుర్తీ ఆర్డర్ చేశాను. మీరు నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉంటే నేను ఆల్రెడీ మీకు లింక్ కావాలంటే కమెంట్ డౌన్ అని చెప్పి ఒక రీల్ పెట్టాను. సో అది చూడని వాళ్ళ కోసం అని చెప్పి చూపిస్తూ ఉన్నాను. ఒక కాటన్ కుర్తీ అనార్కలిది పెట్టానండి. నాకు చాలా బాగా నచ్చింది ఇది. క్వాలిటీ వైజ్ కానీ దీని ప్రైస్ రేంజ్ వైజ్ కానీ నాకు రీజనబుల్ అనిపించింది. 670 రూపీస్ పడింది అనుకుంటా. ఎగ్జాక్ట్ అమౌంట్ గుర్తులేదు కానీ అరౌండ్ 670, 680 సంథింగ్ అలా పడింది నాకు. సో క్వాలిటీ బాగుంది, కలర్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ కనుక మీకు క్లియర్గా చూపించలేదు అని అనిపిస్తే కనుక నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో అది ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.